యామిని అహల్య సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ని గౌతమ్కి చూపిస్తూ, తనకి పిల్లలు పుట్టరని స్వయంగా అహల్యే సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ ఇవి, వీటిని చదువుకో అని విసురుగా యామిని గౌతమ్ చేతిలో డాక్యుమెంట్స్ పెట్టగానే గౌతమ్ యామినిని కోపంగా చూస్తాడు. అప్పుడు భానుమతి, ఏంట్రా ఇది, ఇటువంటి అమ్మాయిని నువ్వు కావాలి అనుకుంటున్నావా? వంశానికి వారసుడు ఎలా వస్తాడు? దానికి పిల్లలు పుట్టరంట కదా, ఇక దానితో నువ్వేం కాపురం చేస్తావు? దాన్ని వదిలిపెట్టు, నాకు వారసుడు కావాలి, అతిథిని పెళ్లి చేసుకో అని భానుమతి గౌతమ్ని తిడుతూ ఉండగా గౌతమ్ గట్టిగా ఒకేసారి వారసుడున్నాడు నానమ్మ అని అరుస్తాడు. దాంతో అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ భానుమతి కన్ఫ్యూజ్డ్గా వారసుడున్నాడా అని అడుగుతుండగా, అవును నానమ్మ వారసుడున్నాడు, తన కడుపులో మన ఇంటి వారసత్వం పెరుగుతుంది అని గౌతమ్ చెప్పగానే అహల్య, యామిని, భానుమతి ముగ్గురు షాక్ అవ్వగా భయంతో, టెన్షన్తో, కంగారుతో అతిథి ఒక్క అడుగు వెనక్కి వేస్తుంది అహల్య ప్రెగ్నెంట్ అని తెలిసి. ఏంట్రా ఏమంటున్నావు అని అంటూ అర్జున్ ప్రసాద్ గౌతమ్ని వెనక్కి తిప్పి గట్టిగా అడుగుతుండగా, అవునానా అహల్య ప్రెగ్నెంట్ అని చెప్పేస్తాడు గౌతమ్. దాంతో సుభద్ర, అర్జున్ ప్రసాద్ ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఇక అహల్య ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న అతిథి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇంట్లో అహల్య పరిస్థితి మంచిగా మారుతుందా? అహల్య కడుపులో పెరుగుతుంది ఇంద్ర బిడ్డ అని అందరికీ నిజం తెలిసిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.